ఒక ఇంపార్టెంట్ ఇనిషియేటివ్ ఏలూరు పోలీసు స్కోర్టెన్ వాళ్ళ సహకారం. సమాజంలో మనం చాలా మంది అపరిచిత వ్యక్తులతోటి బిజినెస్ చేపట్టిన స్కోర్టెన్ నారాయణ స్వరూప్ గారికి, మన ఏలూరు డిఎస్పీ గారికి, తర్వాత కాదనేది మనకి ఎలా తెలియాలి? అది వీళ్ళ దగ్గర ఉన్న మీకు ఆధార్ కార్డు ఇస్తే ఆ ఇచ్చిన ఫోటోకి ఆధార్ కార్డులో ఉన్న ఫోటోకి ఆ మనిషికి కరెక్టా కాదా అన్నది వాళ్ళు చెక్ చేస్తారు. ఇప్పుడు చాలా మంది నక్సలైట్స్ కావచ్చు, లేకపోతే టెర్రరిస్ట్ కావచ్చు, చేపల చెరువుల కింద పనికో, లేకపోతే బంగారపు కొట్లో పని కోసమో, ఇంకో దానికోసమో మీ దగ్గరకు వచ్చి తలదాచుకోవడానికి రావచ్చు. మీరు కానీ వాళ్ళకి ఈ ఇలాంటి క్రిమినల్ చెక్ కానీ వాళ్ళు ఎవరు, వాళ్ళు ఇచ్చే ఆధార్ కార్డు ఈ ప్రూఫ్ కరెక్టా కాదా అని చెక్ చేసుకుంటే మీరు ఫ్యూచర్లో సమస్యలకి గురయ్యే ఆస్కారం ఉండదు. ముఖ్యంగా బంగారు షాపుల యజమానులు కావచ్చు, మీరు చూడొచ్చు సిఎంఆర్ షాప్లో కూడా బాబు కొంతసేపు డిస్టర్బ్ చేయొద్దామా వెనకాల గోల చేయొద్దు. బంగారు షాపులు కావచ్చు, లేకపోతే సిఎంఆర్ షాప్లో కూడా అక్కడ పనిచేసేవాడు ఓ పది లక్షలు ఎంతో విలువైన బంగారము సిల్వర్ కొట్టేశారు. మామూలుగా కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరు అట్లా కొట్టారు, ఆల్రెడీ నేర చరిత్ర ఉండి మీకు తెలుసో తెలియకుండా మీరు పనిలో పెట్టుకుంటారు వాళ్ళు. ఇట్లాగే మనకి ఒక గోల్డ్ షాప్లో కూడా ఇంతకుముందు థెఫ్ట్ జరిగినాయి. వాళ్ళందరూ కూడా ఇక్కడ వర్కర్స్గా పనిచేస్తూ చలామణి అవుతూ ఎవరి షాప్లో ఏముంది, ఎవరి షాప్లోకి ఎలా వెళ్ళొచ్చు అవి చూసి వాళ్ళు దొంగతనం చేయడమో వేరే వాళ్ళ చేతిలో చేయించడమో జరుగుతుంది. సో మీరు ఎవరినైనా పనిలో పెట్టుకుంటున్నారు, ఒక్క వెరిఫికేషన్ కానీ చేయగలిగితే వాడు ఇచ్చిన ప్రూఫ్స్ కరెక్టా కాదా మనకు తెలిసిపోతుంది. ఇలాంటి దొంగల్ని మీ దగ్గరకు రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు, ప్రజల్ని కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. ఇంటికి అద్దె ఇచ్చేటప్పుడు మీరు చెక్ చేయించుకోవచ్చు, మీరు ఎవరైనా కొత్త వ్యక్తిని పనిలో పెట్టుకున్నప్పుడు మీరు చెక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా వీళ్ళ దగ్గర క్రెడిట్ వర్తీనెస్ సర్వీస్ కూడా ఉంది. చాలా మంది సీడ్స్ కొంటున్నారు. నా దగ్గరికి ప్రతిసారి ఆక్వాకల్చర్ రైతుల నుంచి కంప్లైంట్లు వస్తుంటాయి, సార్ అస్సాంలో నేను వాళ్ళకి చేపలు పంపించాను, నాకు డబ్బు ఇవ్వట్లేదు, ఎగ్గొట్టేశారు. ఇంకో దగ్గర మన వాళ్ళేంటి గోదావరిలో చాలా అబ్రాడ్ కూడా బిజినెస్ చేస్తున్నారు. కానీ బిజినెస్లో మర్చిపోయి మనం ఈ వెరిఫికేషన్ అనేది చేయకపోతే ఒకసారి ఆల్రెడీ క్రిమినల్ కేసు ఉన్న వ్యక్తి, ఒకసారి కోర్టులో కేసు ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ఇంకొకసారి ఎవరో ఒకరిని మోసం చేయడానికి అవకాశం ఇంకా ఎక్కువ ఉంటాయి. సో అలా మీరు ఎవరితోనైనా కొత్తగా వ్యాపార లావాదేవీలు పెట్టుకుంటున్నారు, వాళ్ళ మీద ఒకసారి మీరు చెక్ చేయించుకుంటే వాళ్ళ క్రెడిట్ వర్తీనెస్ ఎలా ఉంది, వాళ్ళు వాళ్ళు యాక్చువల్గా మీకు ప్రామిస్ చేసిన డబ్బులు వాళ్ళు పే చేయగలుగుతారా లేదా, వాళ్ళు ఇంతకుముందు ఎక్కడైనా బ్యాంకుల్లో లోన్ పెట్టి ఫెయిల్ అయి ఉన్నారా, అలాంటి డీటెయిల్స్ వాళ్ళు చెప్పగలుగుతారు. కాబట్టి రైతులు కూడా నష్టపోయే అవకాశం చాలా తక్కువ.
అంతేకాకుండా చాలా మంది వస్తారు హోటల్స్కి. ఇప్పుడు for example all the five star hotels కానీ మన త్రీ స్టార్ హోటల్స్ ఏవైతే ఉన్నాయో నగరంలో, వాళ్ళందరికీ బై లా తోటి మ్యాండేటెడ్ ఉంది. ఎవరైనా బయట కంట్రీస్ నుంచి మన దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్స్ పోలీస్ దాకా పంపాలి. ఇప్పటి వరకు ఏం చేసేవాళ్ళు, ఫిజికల్గా హార్డ్ కాపీలు తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. కానీ వాళ్ళ దగ్గర కూడా ఏం మెకానిజం ఉండేది కాదు. వాడు పెట్టే పాస్పోర్ట్ కరెక్ట్ పాస్పోర్టా, దొంగ పాస్పోర్టా, వాళ్ళు పెట్టే ఆధార్ కార్డు కరెక్టా కాదా, కార్డు ఇచ్చేవాళ్ళు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు మనం దొంగలతో అబ్జర్వ్ చేసింది ఏంటి, మ్యాక్సిమం అందరూ ఫేక్ ఆధార్ కార్డులు పెట్టడము, ఫేక్ డ్రైవింగ్ లైసెన్సులు పెట్టుకోవడము, ఫేక్ కార్డులు ఇస్తున్నారు, లేకపోతే ఎక్స్పైర్ ఇచ్చినవి పెడుతున్నారు. అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడడానికి ముఖ్యమైన హోటల్ యజమానులందరూ కూడా ఈ వెరిఫికేషన్ అనేది చేయించుకుంటే నేరస్తులు మీ హోటల్స్ని ఆసరాగా చేసుకొని ప్రజలకి అగెనిస్ట్గా కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉండదు. ఒకవేళ ఎవరైనా ఊహించుకోండి, హోటల్స్ వాళ్ళే బయట నుంచి ఎవరైనా వ్యక్తి ఒక తీవ్రవాద ఎవరో వచ్చి మీ దగ్గర ఉన్నారు, రేపు పొద్దున మీ హోటల్కి కూడా చాలా చెడ్డ పేరు వస్తుంది. అంతేకాకుండా అలా అలాంటిది ఏదైనా ఘటన మీ హోటల్లో జరిగితే శాశ్వతంగా చాలా మంది నష్టపోతారు. ఇప్పుడు తాజ్ గ్రూప్ ఆఫ్ హోటల్స్లో ఇట్లాంటి వాటిల్లో కూడా టెర్రరిస్ట్ కానీ ఇంకొకరు కానీ అటాక్స్ చేయడానికి ఎప్పటి నుంచో వాళ్ళకి ఉన్నాయి అట్లాంటి ఎయిమ్స్. సో కాబట్టి మనము ఈ హోటల్ గెస్ట్ ఎవరైనా వస్తున్నారో దీని గురించి చెప్పేవాడు కరెక్టా కాదా తెలిసిపోతుంది. సో ఈ స్కోర్ టెన్ వాళ్ళు మనకి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఆల్మోస్ట్ మన ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా ఈ ఐడి కార్డ్స్ చెక్ చేయడము, వాళ్ళకు కూడా ఒక వన్ ల్యాక్ వరకు ఇన్సూరెన్స్ ఫ్రీగా ఎవరైతే ఈ వెరిఫికేషన్కి ముందుకు వచ్చారో వాళ్ళందరికీ కూడా వన్ ల్యాక్ వరకు ఇన్సూరెన్స్ ఫ్రీగా వాళ్ళ తరఫున అందజేయడం జరుగుతుంది. దీనివల్ల ఇంకొక కాన్ఫిడెన్స్, ఆటోల్లో ప్రయాణించడానికి మహిళలు కానీ ఇంకొకరు కానీ ముందుకు రావాలంటే వాళ్ళకు మనం ఒక నమ్మకం కలిగించాలి. చాలా మంది పిల్లలు ట్రావెల్ చేస్తుంటారు, చాలా మంది ఆడవాళ్ళు ట్రావెల్ చేస్తుంటారు. ఏలూరులో ఉన్న ఆటోలన్నిటికీ ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వడం జరిగింది, క్యూఆర్ కోడ్స్ ఇవ్వడం జరిగింది. తద్వారా ప్రజలకు ఒక భరోసా ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఎక్కువ మంది ప్రయాణికులు ఆటో ఎక్కి వాళ్ళకు కూడా ఉపాధి పెరుగుతుంది, మనం ఆ నమ్మకాన్ని బాగా కలిగించగలిగినప్పుడు. తర్వాత ఆటో లాంటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ ఎక్కువ వాడితే ఆటోమేటిక్గా మన ట్రాఫిక్స్ కూడా కొంచెం కంట్రోల్లోకి వస్తాయి. సో ఈ మంచి కార్యక్రమానికి ముందుకొచ్చిన మన స్వరూప్ గారిని నేను ఒకసారి అభినందిస్తూ మన జిల్లా వాసులందరినీ కూడా ఈ సర్వీసెస్ని ఏదైతే ఉన్నాయో వెరిఫికేషన్ సర్వీసెస్, మీకు గుట్టుగా ఏదైనా ఎవరైనా తెచ్చి పత్రం ఇస్తే గుడ్డిగా దాన్ని నమ్మకుండా దాన్ని వెరిఫై చేయించుకోండి. ఆ ఇచ్చిన ఆధార్ కార్డు కరెక్టా కాదా, ఆ ఇచ్చిన ఫోన్ నెంబర్ కరెక్టా కాదా, మీకు ప్రామిస్ చేసిన అతని వ్యక్తికి నిజంగా ఆ క్రెడిట్ వర్తీనెస్, అతనికి అంత సిబిల్ స్కోర్ ఉందా లేదా, మీకు మీరు ఇచ్చిన డబ్బు వాడు వెనక్కి ఇవ్వగలుగుతాడా లేదా, వాడి మీద ఏమైనా పాత చీటింగ్ కేసులు ఉన్నాయా, మీరు రెంట్కి ఇస్తారు చాలా మందికి, ఆ రెంట్కి వచ్చేవాడు నేరస్తుడా, ఆ రెంట్కి ఇచ్చేవాడు ఇచ్చే ఆధార్ ప్రూఫ్ కరెక్టా కాదా? రీసెంట్గా కూడా మనం చూసాం, కొంతమంది బయట వ్యక్తులు ఎక్కడెక్కడ స్టేట్స్ నుంచి వస్తారు మన దగ్గరికి, చేపల చెరువుల కోసము, బంగారు వ్యాపారం కోసము, ఇంకో దానికోసము. వాళ్ళలో ఖచ్చితంగా నేర చరిత్ర ఉండే వాళ్ళు, దొంగ కార్డులు ఇచ్చే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ మీరు prevention is better than cure కింద సంఘటన జరగక ముందే మీరు గుర్తించగలుగుతారు. ఓకే, ఈ సర్వీసెస్ని ప్రజలందరూ కూడా విరివిగా వాడుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you. Five hundred rupees challan కట్టాలి. ఏ సర్వీస్ కూడా మనకి ఫ్రీగా ఉంటే వాళ్ళు జీవితాంతం చేయలేరు కదా. వాళ్ళకి వాళ్ళ ఏపీఐ కాస్ట్ ఉంటుంది, అది వాళ్ళ బిజినెస్ వాళ్ళది ఉంటాయి. నేను చెప్పేది ఏమంటే, మీరు బండి కొంటున్నారు, యాభై వేలు అరవై వేలు పెట్టి సెకండ్ హ్యాండ్ బండి కొంటున్నారు. ఆ దొంగ బండి కాదా మీకు ఎలా తెలుసు? ఎంతమంది ఇప్పుడు మనమే మాకే ఒక మూడు వందల యాభై బండ్లు ఒకసారి రికవర్ చేసిన సంఘటన ఉంది. ఆ మూడు వందల యాభై బండ్లు కొన్నవే కదా, ఎవరో ఒకరు కొన్నాడు కదా, వాళ్ళందరూ నష్టపోయినట్లే కదా. అలా కాకుండా వాళ్ళు మన దగ్గర ఎవరి దగ్గరైనా కొంటున్నాము లేకపోతే ఇంకొకటి చేస్తున్నాము, ఆయన సర్వీస్ ఎంత ఉంటుందో నాకు తెలియదు, మీరు ఎంత ఛార్జ్ చేస్తారు? ట్వంటీ ఫైవ్ రూపీస్ ఆయన ఒక వెరిఫికేషన్ కి ఛార్జ్ చేస్తున్నారు. ఒక ఇంటికి రెంట్ ఇచ్చేటప్పుడు ఆ వ్యక్తికి ఒక ఇరవై ఐదు రూపాయలు పెట్టి ఆయన ఇచ్చే ఆధార్ కార్డు కరెక్టా కాదా, ఆయన చెప్పే డీటెయిల్స్ కరెక్టా కాదా మనం చెక్ చేసుకుంటే మన లైఫ్ సేఫ్ గా ఉంటుందా? ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే నేను చాలా మంది ఎన్ఆర్ఐలు ఉన్నారు, పెద్ద పెద్ద ఫ్లాట్లు కట్టేసి వాళ్ళ పేరెంట్స్ ఒకటి ఇచ్చేసి వెళ్తున్నారు. ఇంక్లూడింగ్ చాలా మంది మేము కూడా అనుకుంటాం కదా, పేరెంట్స్ కి ఇంకెవరైనా పైన అద్దెకిస్తే వాళ్ళు సేఫ్ గా ఉంటారు అని అనుకుంటాం అనుకుంటారు. కానీ వాళ్ళ నేరస్తులు ఉన్నప్పుడు సో ఆ ఇరవై ఐదు రూపాయలు పది రూపాయలు మనం ఒక టీ తాగితే సరిపోతుంది. అట్లాంటి అట్లాంటి వెనకడుగు వేయకుండా మీ వెరిఫికేషన్ అనేది కూడా కన్సెంట్ తో జరుగుతుంది. మీ టెనెంట్ మీ ఇంట్లో చేరాలనుకున్నప్పుడు ఆయన మీకు ఎలాగో పత్రం ఇస్తాడు కదా, ఆయన కన్సెంట్ ఉంటుంది. అవతల వ్యక్తికి కూడా ఇచ్చిన పత్రం కరెక్టా కాదా అన్నది వాళ్ళు సర్వీస్ వెరిఫికేషన్ చేసి చెప్తారు. తద్వారా మనకి నమ్మకం పెరుగుతుంది. బయట నుంచి ఒకవేళ ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళు కూడా బయట వాళ్ళు అంటేనే ఆ మేము ఇవ్వము అని చెప్పకుండా ఒకసారి వెరిఫికేషన్ చేసుకుంటే బయట వాళ్ళకు వచ్చే వాళ్ళకు కూడా ఈజీ అవుతుంది. వెరిఫికేషన్ చేయిస్తారు కాబట్టి వాళ్ళని కూడా ఇల్లు ఇవ్వడానికి మార్గం సు- సుగమం అవుతుంది.